మన NHTVలో కూడా డిస్కషన్ జరిగింది. పది సిటీస్లో జస్ట్ ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది ఎన్కౌంటర్లు చేశారు. చాలామందిని అఫ్కోర్స్ ఆ ఎన్కౌంటర్స్లో ఎవరు చనిపోలేదు. అందరికీ కూడా ఏంటంటే అది ఆపరేషన్ లంగ్డా అని ఒకటి ఒక ఒక పేరు పెట్టి ఎవరెవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ కూడా నడవలేకుండా చేశారు. అంటే బాబు నువ్వు తప్పు చేస్తే ఇదే ఉంటుంది సుమా అని చెప్పి వాడికి ఒక లైఫ్ టైంలో ఒక హెచ్చరికలాగా ఇచ్చారు. సో విత్ ఇన్ ఫోర్ five డేస్లో మరొకసారి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇన్సిడెంట్ జరిగింది. సో మీ ఇనీషియల్ మీ రిమార్క్స్ ఏంటి?
రాజు గారు, యాక్చువల్లీ ఈ రేప్ కేసు అనేది చాలా ఏంటంటే మూడేళ్ల పసిపాప మీద రేప్ చేశాడండి ఇతను.
చాలా చాలా దారుణం.
ఇంత ఇంత హీనమైన పని చేశాడు. అందుగురించి వీళ్ళకి ఇటువంటి వాళ్ళకి ఏంటంటే యోగి ప్రిన్సిపల్ ఒకటే ఒకటి, no trial, no bail, no parole, ఇవన్నీ దండగా, డైరెక్ట్ ఎన్కౌంటర్. సో చట్టపరంగా మీరు అనుకుంటే సరే చాలా ప్రాబ్లమ్స్ లేకపోతే ఈ హ్యూమన్ రైట్స్ ఇవన్నీ వస్తున్నప్పటికీ కూడా సో వీళ్ళవంతా సరే వాళ్ళకి శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు సరే కాన్స్టిట్యూషన్ లో ఏదో ఒకటి ఉంటుంది, ఆ క్లాస్ ని వాళ్ళు చూసుకుని ఇటువంటి వాళ్ళని అందరూ చంపేయడం ఎన్కౌంటర్ లో చేస్తున్నారు. అందు గురించి ప్రజలు కూడా ఇటువంటి వాటి డెసిషన్స్ ని ఆదరిస్తున్నారు కూడా. సో ఎందుకంటే ఇతను చేసింది ఏంటంటే ఫోర్త్ జూన్ రాత్రి చేశాడు. సో సీసీ కెమెరాలు మొత్తం ఎంతమంది ఉన్నారు పోలీస్ టీంలు వాళ్ళందరినీ పెట్టి జీరో టాలరెన్స్ పాలసీ అని పెట్టుకున్నారు వీరు.
అవును
అంటే ఇంత హీనియస్ క్రైమ్ కి జీరో టాలరెన్స్ పాలసీ అన్నమాట. దాంతో వాళ్ళు చేసింది ఏంటంటే ఇమ్మీడియట్ వాళ్ళని లేపేయడం జరుగుతోంది. లేదంటే మనకి పబ్లిక్ లో కూడా చూసుకుంటే అండి గవర్నమెంట్ మీద నమ్మకం పోతుంది.
అవును
సో మనం యాక్చువల్లీ చూసుకుంటే అండి yogi adityanath గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఎనభై ఐదు శాతం ఓవరాల్ మనకి క్రైమ్ రేట్ తగ్గింది అంటున్నారు.
క్రైమ్
సో దాంట్లో కూడా చూసుకుంటే అండి మర్డర్లు తగ్గాయి, రేపులు తగ్గాయి, డెకాయిటీలు తగ్గాయి.
అవును
సో ఓవరాల్ గా అంటే నేషనల్ యావరేజ్ కంటే ఎక్కువ తగ్గింది. సో ఇక్కడ దగ్గర దగ్గర చూసుకుంటే అండి రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర పదకొండు వేల ఎన్కౌంటర్లు చేశారు. దగ్గర దగ్గర ఆరు వేల క్రిమినల్స్ ని వాళ్ళు అరెస్ట్ చేశారు.
ఎయిట్ ఇయర్స్. అవును
సో యాక్చువల్లీ yogi adityanath గారు గవర్నమెంట్ వచ్చిన సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ కి ఒక ఉండాల్సిన స్టాఫ్ కంటే యాభై రెండు శాతం తక్కువ ఉన్నారు. అప్పుడు ఇమ్మీడియట్ గా రిక్రూట్మెంట్ చేసి దగ్గర దగ్గర లక్ష అరవై వేల మందిని రిక్రూట్మెంట్ చేశారు. దాంట్లో కూడా ఇరవై రెండు వేల మంది మహిళలు ఉన్నారు. సో అందు గురించి ఏంటంటే దాని తర్వాత రిజల్ట్ చూస్తే గణనీయమైన ఇంప్రూవ్మెంట్ వచ్చింది. మనము మనకి లేటెస్ట్ గా చూసుకుంటే ఇంత ఇన్ని కోట్ల మంది మనకిప్పుడు కుంభమేళా జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ ఇటువంటి ఎక్కడా జరగలేదు. సో అదే మనకు ప్రత్యక్ష ఉదర్ నిదర్శనం అది. ఇంకోటి చూసుకుంటే మనకి అంటే మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా రెండు వందల ఇరవై రెండు మంది గ్యాంగ్స్టర్లని వాళ్ళని చంపేయడం జరిగింది.
అవును
దగ్గర వెయ్యి మంది వాళ్ళని నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ అంటారు, దాని మీద అరెస్ట్ చేశారు. ఎనభై వేల మంది మీద గ్యాంగ్స్టర్ యాక్ట్ పెట్టారు.
అవును
సో ఇలా ఇంకోటి నూట ముప్పై మంది టెర్రరిస్టులని అన్లాఫుల్ యాక్ట్ యుఏపిఏ కింద అరెస్ట్ చేశారు.
అవును
ఇది వారి గొప్పతనం అండి. సో మనకి చూసుకుంటే లా అండ్ ఆర్డర్ ఇలా కంట్రోల్ చేశారు. ఇంకా చెప్పాలంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ ల్యాండ్ మాఫియా చాలా ఎక్కువ ఉండేది. అయితే వీరు తీసుకొచ్చిన సిస్టమ్ ద్వారా four layers anti land mafia ఏదైతే ఉందో దాని నుంచి అరవై ఆరు వేల హెక్టేర్ల ల్యాండ్ ని ఇల్లీగల్ కబ్జాల నుంచి ఆయన రిలీజ్ చేయించగలిగారు. సో అది వీరి గొప్పతనం అని చెప్పాలి. ఎందుకంటే యూపీ అంటే ఈ మధ్య నేను నోయిడా పక్కన వెళ్ళేసి వచ్చాను. ఈవెన్ అక్కడ ఉండే కొంతమంది ముస్లింలు అయినప్పటికీ, లేదు యాదవ్ అయినప్పటికీ వాళ్ళందరూ కూడా చెప్తుంది ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్మెంట్ మాత్రం చాలా జరిగిందని చెప్తున్నారు. సో అఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళకి కొన్ని కంప్లైంట్స్ వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అక్కడ యోగిన్ మహారాజ్ అంటారు, మహారాజీ కా శాసన్ కైసా హై అంటే లా అండ్ ఆర్డర్ బిల్కుల్ ఇంప్రూవ్మెంట్ హువా హై, కోయి దిక్కత్ నహీ అంటున్నారు.
అవును
సో అది అంటే ముస్లిమ్స్ యాదవులు వీళ్ళకి ఓటు వెయ్యని వాళ్ళు కూడా చెప్పే మాటలు అక్కడ.
అవును
అందు గురించి వారికి ఇంకా ఈ లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్మెంట్ అవ్వడంతో ఏమైందంటే అండి, దేశంలోనే మొత్తం ఇన్వెస్ట్మెంట్లు చూసుకుంటే యూపీలో పదహారు శాతం వరకు మొత్తం ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి.
అవును
సో యూపీలో దగ్గర దగ్గర డెబ్బై తొంభై ఏడు లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్లు ఉన్నాయి. ఈ లా అండ్ ఆర్డర్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో అందు గురించే మనకి ఇంత చేంజ్ వస్తుంది. యాక్చువల్ చెప్పాలంటే రాజుగారు, బెంగాల్ ప్రాంతము ఒకప్పుడు చాలా ఇండస్ట్రియలిస్టులు అందరు అక్కడ ఉండేవారు. ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ అక్కడ ఇదైపోయిందో, కంట్రోల్ లేకుండా పోయిందో, ఎప్పుడు ఏదో ఒక బంధులు అవి ఇవి చేయడము, గొడవలు, దాని వల్ల అసలు కలకత్తా ప్రాంతంలో ఇక్కడ ఏ ఎటువంటి ఇండస్ట్రీలు లేకుండా వేరే ప్రాంతాలకి వచ్చేసారు. సో అది వీరు ఆదిత్యనాథ్ గారు, yogi adityanath గారి గొప్పతనం అండి.
కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు కేవలం లా ఒకప్పుడు గూండా రాజ్యంలాగా ఉండేది సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మారుతూ వచ్చారు కదా, మాయావతి గారు కొంతకాలము, ములాయం సింగ్ కొంతకాలము, అఖిలేష్ యాదవ్, ఈ రొటేషనల్ పద్ధతిలో.